ఎందుకు ఇంత బాగున్నావు? నీకు లవర్ లేదు, ఏం చేస్తావు?
ఏం లేదు, ఏం
వెనకడు కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా.
మీ అమ్మగారి పోలికనా, మీ నాన్నగారి పోలికనా? నువ్వే ఇంత బాగున్నావు అంటే మీ డాడీ
वाह क्या सीन है।
నాలాగా తెల్లగా ఉండే అమ్మాయి కావాలా, నీలాగా ఉండే అమ్మాయి కావాలా నీకు?
నీకు
సార్, మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
అయిపోయింది, అయిపోయింది, చాలు చాలు, ఎక్కువ అయిపోయింది.
Hi, where are you from? Where are you?
Hyderabad, Begumpet, Begum.
కాదు కదా, Telugu.
Telugu.
ఏం చేస్తుంటున్నావు?
చదువుకున్నా.
ఏం చదువుతున్నావు?
యా, డిగ్రీ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
డిగ్రీనా?
ఫోటో ఫోటో
లేదు, మేము ఇది తీసుకున్నాం, డాక్యుమెంటరీ తీసుకున్నాం దీని గురించి. హుస్సేన్ సాగర్ నుంచి డాక్యుమెంటరీ తీసుకున్నాం అనమాట. అయితే ఒక నిమిషం, ఇక్కడ ఈ హుస్సేన్ సాగర్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
7 years, 7 years.
ఆ,
7 years నుంచి ఉందా?
అంటే నీకు తెలిసినప్పటి నుంచే లేకుంటే ఇది ఉన్నప్పటి నుంచే?
ఆహా, అది ఉన్నప్పటి నుంచి నాకైతే తెలియదు, బట్ నేనైతే 7 ఇయర్స్ నుంచి ఉంటాను.
అవునా?
నువ్వు ఉండేది కాదు, హుసేన్ సార్ ఎన్ని ఇయర్ నుంచి ఉంది?
ఎందుకు ఇంత బాగున్నాను? ఒక నిమిషం,
వాళ్ళు నాకు కొంచెం పనులు.
ఇబ్బంది పెడతానా?
లేదు.
ఇప్పుడు ఇక్కడ చాలా మంది లవర్స్ వస్తుంటారు కదా, నీకు లవర్ లేదు, ఏం చేస్తావు?
ఏం లేదు, ఏం లేదు.
సరే, అంత కూడా మనకి ఎందుకు, కానీ ఇక్కడ వాటర్ వచ్చినాయి కదా, క్లియర్గా చెప్పు, ఎందుకంటే మాకు డాక్యుమెంటరీకి యూజ్ అవుతుంది అనమాట. డాక్యుమెంటరీ స్టూడెంట్స్ మేము.
ఏం డాక్యుమెంట్?
ఇప్పుడు ఇది పురాతనమైనది కదా, ఇక్కడ ఈ వాటర్ ఎట్లా క్రియేట్ అయింది అంటే ఈ సముద్రం ఎట్లా ఇక్కడ ఉంది అన్న దానిపైన అవసరం.
తెలియదు అంత ఏం.
అంటే నీకు తెలియకపోయినా చెప్పు, ఏదో ఒకటి మాకు, ఏదో ఒకటి చెప్పు.
నాకు ఏం తెలియదు, ఎట్లా చెప్పాలి నేను? నాకేం తెలియదు.
అమ్మ పోలికనా నాన్న పోలికనా నువ్వు? మీ అమ్మగారి పోలికనా మీ నాన్నగారి పోలికనా?
పోలిక, పోలిక అంటే ఏంటి?
మీ నాన్న నీలాగా ఉంటాడా, మీ అమ్మలాగా ఉన్నావు నువ్వు?
మా డాడీ ఎలా ఉంటాను
మీ డాడీ లాగా. నువ్వే ఇంత బాగున్నావు అంటే మీ డాడీ. ఒక నిమిషం, వెయిట్ వెయిట్ వెయిట్, నా కారు ఉంది, కారులో వెళ్దాం.
అయితే అటు గో. మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు మేడం. వదిలే, ఆడికి పోతాను నేను. ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు.
ఒక్క నిమిషం అబ్బా. ఇప్పుడు మమ్మల్ని బాధ పెడతావా చెప్పు, బాధ పెట్టవా?
లేదు.
అందరి రికార్డు కావట్లేదులే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, విను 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 విను, మన ఇద్దరం ఒక ఫోటో.
సరే, వదిలే. ఆల్రెడీ ఆడ ఫోటో తీస్తున్నారు, ఆడ వీడియోస్ ఆడ అయిపోయింది ఇక.
అది డాక్యుమెంట్ కోసం.
సరే అయిపోయింది, ఫొటోస్ అయిపోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అబ్బా, ఒక్క నిమిషం ప్లీజ్.
అరే యార్. సరే, అటు గో, there my friends
అంటే ఎవరు ఉండరు అక్కడ? ఎవరు ఉండరా?
ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు క్రికెట్ అన్నాడు.
అటు వెళ్దాం. నాతో ఆడుకుంటావా?
అయ్యో వద్దు, నాకు ఆడుకోవాలని లేదు ఇప్పుడు, అలా క్రికెట్ ఆడుకోవాలని ఉంది.
ఒక్క నిమిషం ప్లీజ్ please,
సార్ వదిలేండి sir please, పోతే లేట్ అవుతుంది, ఆల్రెడీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ప్లీజ్.
1 minute 1 minute 1 stay 2 minutes, stay 2 minutes okay.
sir అయిపోయింది 1 minute and 10 minutes Sir ఏం సార్?
ఒక్క నిమిషం ప్లీజ్. తీయట్లేదు, నేను చెప్పినప్పుడే తీసుకోవాలి. కానీ నీ పేరేంది?
సార్ వచ్చి
సరోజ్ కదా. ఇప్పుడు నాలాగా తెల్లగా ఉండే అమ్మాయి కావాలా, నీలాగా ఉండే అమ్మాయి కావాలా నీకు?
నాకు ఇట్లా ఉండే ఒక అమ్మాయి ఉంటే చాలు, ఆమె బతుకు ఉండాలి అంతే.
అంటే నన్ను చంపేస్తావా?
అయ్యో అమ్మ.
చెప్పు,
సార్ వదిలేండి సార్, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, చాలు చాలు, ఎక్కువ అయిపోయింది sir, please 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 please.
చంపేస్తావా? 60 minutes కూడా కాలేదు, please please. Raja Raja hello, just prank చేసిన బాగా
అరే ప్రాంక్ నాకు తెలుసు, మీరు అట్లా కాదు కానీ అంటే అట్లా బిహేవ్ చేస్తున్నారు, అమ్మాయిలా మొత్తం బిహేవ్ చేస్తున్నారు మీరు అంతా.
అమ్మాయిలా అనిపిస్తుందా? ఒరే నాయన, నేను మొగని అబ్బాయి, దాన్ని కూడా నేర్పించుకోవాల్సిన బాధ్యత.